ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో అందరికీ వందనాలు. ఆ దినములలో ఒక రాజు మరణకరమైన రోగంతో బాధపడుచున్నాడు. ఆ మరణం ఆ యొక్క రోగం వల్ల మరణం సంభవిస్తుంది, విరుగుడు లేదు. ఒక ప్రవక్త కుమారుడు వచ్చి రాజుతో ఇలా అన్నాడు, నీవు చనిపోతావు గనుక, నీవు ఇంకా బ్రతకవు గనుక నీ ఇల్లు చక్కబెట్టుకొనమని దేవుడు సెలవిచ్చాడని ఆ రాజుకు చెప్పాడు. ఆ రాజు ఇంటిని శుభ్రపరచలేదు, కానీ వెంటనే తన ముఖమును గోడ తట్టుకు తిప్పుకొని కన్నీటి ప్రార్థన చేశాడు. ప్రార్థన: యెహోవా, నేను యథార్థ హృదయుడనై సత్యముతో నీ సన్నిధిని నేనెట్లు నడుచుకుంటునో, నీ దృష్టికి అనుకూలముగా సమస్తమును నేనెట్లు జరిగించితినో, కృపతో జ్ఞానముతో చేసుకుంటునో ఆ రాజు ప్రార్థన చేశాడు. దేవుని వాక్కు ప్రవక్త కుమారుని ప్రత్యక్షమై, నీవు తిరిగి ఆ రాజు దగ్గరకు వెళ్ళి నేను నీతో చెప్పినది అది ఆ రాజుతో చెప్పుము. నీ పితరుల దేవుడైన యెహోవా నీకు సెలవిచ్చినది ఏమనగా, నీవు కన్నీళ్లు విడుచుట నేను చూచితిని, నీ ప్రియ నీ ప్రార్థన నేను అంగీకరించి ఉన్నాను. నేను నీకు ఇంకా పదిహేను సంవత్సరముల ఆయుష్కాలము నీకిచ్చెదను. మరియు పట్టణమునకు నేను కాపాడుచు నిన్నును ఈ పట్టణమును అష్షూరు రాజు చేతిలో పడకుండా విడిపించెదను. ఈ రాజు ఎవరంటే హిజ్కియా. మరణకరమైన రోగంతో బాధపడుచున్న రాజు హిజ్కియా. ప్రవక్త కుమారుడు ఎవరనగా యెషయా, ప్రవక్త అయిన యెషయా. తను చేసిన ప్రార్థన దేవుడు తనను స్వస్థ స్వస్థపరిచాడు. దానితో పాటు తన రాజ్యమును కూడా, తన పట్టణమును కూడా కాపాడాడు. దాంతోపాటు పదిహేను సంవత్సరములు అధికమైన ఆయుష్కాలమునిచ్చాడు. మరి తనకి ఇంకా గొప్ప క్రియలు చేసిన దేవుడు, తనకు ఉన్న మరణకారణమైన రోగం, విరుగుడు లేని రోగం వచ్చినా కానీ ప్రార్థన చేయటం వలన తన స్వస్థతతో పాటు ఆయుష్కాలము పెంపొందించబడింది. మరి మీ ఇంట్లో, మీ జీవితంలో మీ కుటుంబంలో ఎటువంటి బాధలున్నా, ఎటువంటి వేదనలున్నా, ఎటువంటి రోగాలు మీ ఇంటిని బాధపెడుతున్నా, ఎటువంటి శాపాలు, ఎటువంటి సాతాను శోధనలు మీ యొక్క కుటుంబంలో మిమ్మల్ని బాధపెడుతున్నా కానీ ఒక్కసారి మీరు వెళ్ళి మోకాళ్ళేసి కన్నీరు విడుచుతూ, దేవా నేను మా కుటుంబంలో ఎన్నో బాధలు ఒక్కసారి దేవుణ్ణి వేడుకొని కన్నీరు విడిచినప్పుడు దేవుడు త్వరగా సమాధానమిస్తాడు. అప్పుడు హిజ్కియా కన్నీళ్ళు విడిచి ఎమ్మటే ప్రార్థన చేసిన వెంటనే దేవుడు యెషయాకు ప్ర ప్రత్యక్షమై వెళ్ళి హిజ్కియాకు తను చేసిన ప్రార్థనకు సమాధానం ఇచ్చాడు. మరి మీరు దేవుని ఎదుట కన్నీరు కార్చినప్పుడు మీ హృదయంలో దేవుడు నివసిస్తాడు. అలాగే మీ ప్రార్థనని త్వరగా ఆలకించి మీకు త్వరగా సమాధానం ఇస్తాడు. దేవుని విడిచిపెట్టవద్దు. దేవునితో గోజాడి మీ యొక్క సమస్యలను, మీ యొక్క బాధలను, మీ యొక్క వేదనలను ఆయన ఎదుట ఒప్పుకొనుడి. ఆయన నమ్మదగినవాడు, నీతిమంతుడు గనుక మనం విశ్వాసముంచిన యెడల మనలను సిగ్గుపరచనీయడు. ఆమేన్.